బాలయ్య బాబు నూతన చిత్రం డాకు మహారాజ్ సినిమాకు నెల్లూరు ప్రజల నుండి విశేష ఆదరణ. ఈరోజు ఉదయం S2 hall నందు డాకు మహారాజ్ సినిమా రిలీజ్ సందర్భంగా అభిమానులు కేరింతలు కొట్టారు. డాకు మహారాజ్ సినిమా సమాజానికి మంచి మెసేజ్ తోపాటు సాంగ్స్, ఫైట్స్, డైరెక్షన్ విభాగం అద్భుతంగా ఉంది అని సినిమా చూసిన అభిమానులు తెలిపారు. 2025లో హిట్టు కొట్టే మొట్టమొదటి సినిమా అని తెలుపుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వసంతకుమార్, బొలిశెట్టి, మిత్రబృందం పాల్గొని విజయవంతంగా వేడుకలు నిర్వహించారు.
డాకు మహారాజ్కి జై బాలయ్య.
ఇక్కడ మీరు ఎట్లా, మీ అభిప్రాయం ఎలా ఉంది? సో ఈ రోజు డాకు మహారాజ్.
సూపరు, సూపరు. బాలయ్య సూపరు. ఈ 2025 నాటికి సూపరు. రాబోయే అఖండ 2 కూడా సూపరే.
20 సంవత్సరాలు ఏజ్ తగ్గిపోయింది బాలయ్య బాబుకి.
ఓకే.
కుర్ర యంగ్ లాగా ఉన్నాడు. యంగ్.
యూత్ అయిపోయినాడు.
సో సాంగ్స్ మీకు ఎలా ఉన్నాయి దీంట్లో?
సూపర్, చెప్పలేము ఇంకా.
ఫైట్స్?
మళ్ళీ షోకి
మళ్ళీ వెళ్తున్నాం షోకి.
మళ్ళా ఇంకో షోకి వెళ్తున్నారా?
8:30కి
షో కోసం వెయిటింగ్ మళ్ళీ.
ఓకే. టికెట్ల విషయానికి వస్తే ఎలా ఉన్నాయి సార్? ప్రైజెస్ ఎలా ఉన్నాయి? మామూలుగానే ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా?
మామూలు.
చాలా బ్యూటిఫుల్ గా తీసేశారు. ఈ సంవత్సరంలో మంచి హైలైట్ ఇదే ఒకటి చూడండి.
ఓకే.
ఇది ఒక మంచి
సాంగ్స్ పరంగా అయితే, ఫైట్స్ పరంగా అయితే, డైరెక్షన్ పరంగా అయితే చాలా బాగుంది.
ఈ పండగల కోసం చాలా గొప్పగా అందరూ మెచ్చుకునే సినిమా.
బేసికలీ మీరు బాలయ్య ఫ్యాన్సా?
అట్టనే లేదు.
ఏ టైం లేదు.
ఆయన ఎక్కువ అవసరం వస్తాడు. మేమైతే అభిమానులమే.
పెద్ద ఆయన ఫ్యాన్స్.
ఓకే.
అట్నే అట్టే ఉన్నాం.
మేమంటే ఆయన కోటంరెడ్డి సీతారెడ్డి అభిమానులు.
అభిమానులు.
మళ్ళా తర్వాత మన సీనయ్య సార్ అభిమానులే, సీనన్న వాళ్ళ అభిమానులే. ఆయన సినిమాకు మాత్రం వస్తాడు అంతే.
Okay, thank you.
Super cinema. Cinema Daaku Maharaj super.
దీంట్లో కంటెంట్ ఎలా ఉందండి? అంటే దీంట్లో మెసేజ్ ఓరియంటెడ్ మూవీయా, ఎట్లా ఉంది?
అందరికి అందుబాటులో ఉండే సినిమా ఇది. అందరికి
అందరికి అందుబాటులో ఉంది. కామెడీ ఉంది.
చూడొచ్చు, కామెడీ ఉంది, అన్ని మంచి యాక్షన్.
యాక్షన్ ఉంది, సాంగ్స్ బాగున్నాయి.
ఈ రోజు నందమూరి ఫ్యామిలీలో సూపర్ అంతే, ఇంక తిరుగులే.
అంటే ప్రజలకు దీని నుంచి ఎటువంటి మెసేజ్ ఇచ్చారు?
మెసేజ్ కూడా ఇచ్చున్నారు.
ఓకే.
మంచి మెసేజ్.
డైరెక్షన్ లోకి వస్తే ఎలా ఇచ్చారు? డైరెక్షన్ ఎలా ఉంది? సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్
Super songs.
100 days పెట్టుకోప్పుడు రాసుకో.
ఓకే.
రాసేసుకో అంతే.
మీ పేరండి?
వసంత్ కుమార్ రెడ్డి.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు.
నెల్లూరు లోకల్.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.